కాకినాడ ముమ్మిడివరం తాళ్లరేవు మండలం లైన్స్ క్లబ్ హాల్లో బజాజ్ క్యాపిటల్స్ సంస్థ బీమా అవగాహన కార్యక్రమం నిర్వహించింది. బ్రాంచ్ మేనేజర్ మోర్తా రాజేష్ మాట్లాడుతూ, ఆరోగ్య బీమా, ప్రమాద బీమా ద్వారా కుటుంబ భద్రత సాధ్యమని, ప్రమాదం సంభవిస్తే ఐదు లక్షల నుంచి కోటి వరకు బీమా రక్షణ ఉందని వివరించారు. తక్కువ ప్రీమియంతో తీసుకోవచ్చని, పేద, మధ్యతరగతి కుటుంబాలకు భరోసాగా ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో ఉంగరాల వెంకటేశ్వరరావు, బజాజ్ ప్రతినిధులు కట్టా రాజేష్, బి పెదకాపు, అఖిల్, పి విజయలక్ష్మి, శ్యామ్, సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. హాజరైన వారికి ఉచితంగా ఐదు లక్షల బీమా బాండ్లు అందజేశారు.
సో కంపెనీ మాది కాకినాడలో పెట్టి పదమూడు సంవత్సరాలు అయింది. మొత్తం ఓవరాల్ గా బజాజ్ క్యాపిటల్ పెట్టి సిక్స్టీ ఇయర్స్ అయింది. సో అరవై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా కొన్ని ఏరియాలు, అంటే కొన్ని విలేజెస్ సంబంధించి ఎంచుకుని ఆ రోజు సర్వేని కండక్ట్ చేస్తాం. ఆ సర్వే కండక్ట్ చేసిన దాంట్లో కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి మనం ఫ్రీగా ఏమి, ఇప్పుడు చూడండి, మనం చాలా వరకు కూడా యాక్సిడెంట్ డెత్లు జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు మనం ఎంత కరెక్ట్గా వెళ్ళినా సరే అవతల వచ్చిన వాళ్ళు కూడా సో కరెక్ట్గా రావట్లేదు. సో చాలా కుటుంబాలు కూడా రోడ్డు పాలు అవుతున్నాయి. సో అటువంటి వాళ్ళందరూ కూడా మనం ఏం చేస్తాం అంటే కొన్ని ఇన్సూరెన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ సంబంధించి సో ఈ రోజు మేము తాళ్లరేవు గ్రామంలో పెట్టాం. సో ఇక్కడ ఇదే అండ్ నియర్ అండ్ మల్లవరం ఇక్కడ గ్రామస్తులు అందరూ కూడా వచ్చారు. సో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అసలు what is insurance అంటే ఏంటి, రేపు పొద్దున ఏదైనా పిల్లలకి కనుక పిల్లల వైఫ్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా జరిగితే ఆ కుటుంబానికి సో ఎటువంటి ఇన్కమ్ అనేది ఎవరైనా సరే సో అయ్యే పాపం అంటారేమో తప్ప ఎటువంటి ఇన్కమ్ గా మనీ కూడా ఎవరు కూడా ఆ, ఎవరు అవునా. సో ఇటువంటిది ఏంటంటే కానీ ఇటువంటి ప్రజెంటేషన్ రావడానికి బట్టి ఫ్రీగా వాళ్ళకి మనం ఫ్రీగా five lakh personal accident policy అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. వీరు ఎటువంటి వన్ రూపీ కూడా పేమెంట్ చేసే అవసరం కూడా లేదు. సో ఇది ఎందుకు ఇస్తున్నాం అంటే మెయిన్ సో ప్రతి గ్రామానికి ప్రతి విలేజెస్ కూడా what is insurance అనేది తెలియజే తెలియజేయడం కోసం ఆ బజాజ్ క్యాపిటల్ నుంచి సో ఇలా కొన్ని కొన్ని ఏరియాలు ఎంచుకొని మన వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నాం. అయ్యో.
ఆహా, ఇంకా.